అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ ఇంట్లో పూజ అంతా అయిపోయిందా? మా ఇంట్లో అయితే శ్రీరామనవమికి ఎప్పుడు చేసుకునే విధంగా ఈ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకున్నాను. మొదట ఉదయాన్నే లేచి అన్ని పనులు చేసేసుకొని కొన్ని పిండి వంటలు అయితే చేశాను. రాముల వారికి సీతమ్మ వారికి కొద్దిగా అలంకరణ అయితే చేసుకున్నాను. కొద్దిగా కళ్యాణ తిలకం అలాగే బుగ్గన చొక్క కూడా పెట్టి వాళ్ళిద్దరిని కూడా కొద్దిగా రెడీ చేసుకున్నాను అనమాట. నాకు వచ్చినట్టుగా నేను చేసుకున్నాను. ఎప్పుడు ఇదే విధంగా చేసుకుంటూ ఉంటాను. ఈసారి కూడా ఇదే విధంగా చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మర్చిపోద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీ ముందుకి ఎప్పుడు తెస్తూ ఉంటాను. ఇకపోతే ఇంకా సీతారామ కళ్యాణం అసలు ఎంత బాగుంటుందంటే చూడటానికి నాకు చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి కూడా నేను ఇంట్లో పూజ అయిన తర్వాత ఈ విధంగా సీతారామ కళ్యాణం చూడటానికి ఖచ్చితంగా నేను టెంపుల్కి అయితే వెళ్ళేదాన్ని మమ్మీ వాళ్ళతో. ఎంత బాగుండేదంటే అసలు అప్పుడు చిన్నప్పుడు అయితే చాలా అసలు ఏమీ బాధ్యతలు అవి ఏమి ఉండవు కదండి. చక్కగా రెడీ అయిపోవటం, నీట్గా రెడీ అయిపోయి పువ్వులు అవి పెట్టుకొని చక్కగా టెంపుల్కి వెళ్ళటం, అక్కడ ఏదో పానకం అవి పప్పు అవన్నీ ఇచ్చేవారు, అవన్నీ తినేవాళ్ళం. మళ్ళీ ఇంటికైతే వచ్చేసేవాళ్ళం. మధ్యాహ్నం మమ్మీ పులిహోర ఈ బూర్లు అలాంటివన్నీ చేసేది. అవన్నీ కూడా మేము తినేసి శుభ్రంగా ఆడుకునేవాళ్ళం అన్నమాట. చిన్నప్పుడైతే చాలా చాలా బాగుండేదండి. అలాగే రాముల వారికి కళ్యాణపు దండలు, అలాగే సీతమ్మ వారికి సంబంధించిన చిన్న చిన్న తర్వాత తలంబ్రాలకు సంబంధించినవి అవన్నీ కూడా నేను కొని తెచ్చుకొని పెట్టుకున్నాను. అదే చిన్న గంధపు చెక్క, అదేవిధంగా తలంబ్రాలు పోయటానికి కొబ్బరి దిప్ప అవన్నీ కూడా కొని తెచ్చుకొని పెట్టుకున్నాను. పిండి వంటలు అయితే చేసేసాను. చాలా చాలా బాగా చేసుకున్నాను. కాకపోతే చాలా టైం పట్టేసిందండి ఇవన్నీ చేసుకోవటం అయితే, కొద్దిగా లేట్ అయింది ఈసారి. కానీ మనస్ఫూర్తిగా అయితే కొద్దిగా లేట్ అయినా పర్లేదు, మనస్ఫూర్తిగా అయితే చేయాలనుకున్నాను ఈసారి అయితే. ఎందుకంటే ఎప్పుడు హడావుడిగా అయిపోతుంటుంది. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే పూజ చేసుకొని ఇంట్లో నేను ఈ విధంగా పూజ చేసుకొని వాళ్ళిద్దరికీ కళ్యాణం చేసుకొని మళ్ళీ టెంపుల్కి వెళ్ళి అక్కడ కళ్యాణం చూడటం ఇదంతా కొంచెం హడావుడిగా అయిపోయేది. ఈసారి అయితే టెంపుల్కి ఈవినింగ్ వెళ్దాం, ఇంకా మార్నింగ్ వెళ్ళే ఓపిక అయితే లేదు, బాగా ఎండలుగా ఉన్నాయి కదా. చూసారా, వాల్మీకి రామాయణం అయితే బుక్ కొనుక్కున్నానండి. నాకు ఎప్పటి నుంచో ఈ బుక్ కొనుక్కోవాలని ఉండేది. కాకపోతే ఇది క్లుప్తంగా ఉండే బుక్ అనమాట, మరీ పెద్దది కాకుండా క్లుప్తంగా మొత్తం అంతా కూడా ఉంది అని చెప్పారు. సో నేను ఈ బుక్ని అయితే వాల్మీకి రామాయణం బుక్ని అయితే కొని తెచ్చుకున్నాను. ఈరోజు ఎలాగైనా ఈ బుక్ని చదవాలని డిసైడ్ అయ్యాను అనమాట. మొత్తం చదవలేకపోయినా కొన్ని కొన్ని పేజీలుగా చదువుదాము అనుకున్నాను. అదేవిధంగా పసుపు కొమ్ములు, కుంకుమ, సీతమ్మ వారికి సంబంధించిన ఇలా పిండి వంటలు అవన్నీ కూడా పెట్టాను. కళ్యాణానికి సంబంధించినవన్నీ కూడా కొనుక్కొని తెచ్చుకోవటం, పిండి వంటలు చేయటం ఇవంతా ఒక ఎత్తండి. పువ్వులైతే మా చెట్టుకు పూసిన పువ్వులన్నింటినీ కూడా చక్కగా ఉదయాన్నే దండ కట్టి ఎవరికి వాళ్ళకి విడివిడిగా ఎంత సైజు దండ కావాలో ఆ దండలన్నీ కట్టుకొని ఒక ఒక పక్కనేమో వంటలు చేసుకుంటూ, ఒక పక్క ఇవి పూజా మందిరంలో సర్దుకుంటూ అసలు చాలా నాకు ఎలా అంటే సీతారాముల కళ్యాణం అంటే ఒక పండగలాగే ఉంటుందండి. అసలు ఎలా పండగే కానీ నాకు ఇంకా స్పెషల్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇంకా అది వస్తుందంటే మాత్రం ఒక టూ త్రీ డేస్ ముందు నుంచి అన్నీ సెట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. నాకు ఎప్పుడు ఇలా చేసుకోవడం ఇష్టం. అసలు యాక్చువల్గా చాలా బాగా చేసుకోవాలని ఉంటుంది. మా పెళ్ళైన కొత్తలో టెంపుల్లో మేము రాముల వారి కళ్యాణం అయితే చేసుకున్నాము. అదేవిధంగా సెకండ్ ఇయర్ కాకుండా మళ్ళీ థర్డ్ ఇయర్ కూడా ఇంకొకసారి కళ్యాణం అయితే చేసుకున్నాము. ఇంకా అప్పటి నుంచి కూడా నాకు ఆ కళ్యాణం అలా చేసుకోవటం వల్ల ఏంటో ఇంట్లో నేను ఇంకా మానకుండా ఇలా చేసుకోవాలని డిసైడ్ అయ్యి, ఎలాగో పూజకి కావాల్సిన కొన్ని కొన్ని ప్రసాదాలు అయితే అందరూ చేస్తారు, పూజ అది చేస్తారు. కొద్దిగా ఇలా అలంకరణ చేసుకుని చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా, ఎందుకు చేసుకోకూడదు అనిపించింది నాకు. అందుకని అప్పటి నుంచి కూడా నేను ఈ విధంగా అయితే కళ్యాణం సంబంధించినవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. తలంబ్రాలు అవి కలిపి పక్కన పెట్టుకుంటాను. చాలా చాలా బాగా నచ్చుతుంది నాకు ఈ రాముల వారి యొక్క ఈ కళ్యాణం కానీ ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం అండి. చిన్నప్పుడైతే టీవీ ఇంకా అక్కడికి టెంపుల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత టీవీ పెట్టుకుంటే బాలరామాయణం ఇవన్నీ వచ్చేవన్నమాట. ఇంకా అవన్నీ చూస్తూ ఉండేవాళ్ళం. ఏంటో చాలా బాగా అనిపించేది. అప్పటి రోజులు అయితే మళ్ళీ మళ్ళీ రావండి అసలు. నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా రాముల వారి యొక్క పూజా విధానం బుక్ అంతా కూడా చదువుకున్నాను. అష్టోత్తరాలు రాముల వారిది, అదేవిధంగా సీతమ్మ తల్లిది, అదేవిధంగా ధూపం దీపం వీటికి సంబంధించిన మంత్రాలు ఇవన్నీ కూడా చదువుకొని ఈ పూజనైతే ఈ విధంగా అయితే చేసుకున్నాను. గంధం అక్షింతలతో అలంకరణ కూడా చాలా చక్కగా చేసుకున్నానని నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లు అయితే ఖచ్చితంగా రాసి పెట్టండి. ఇకపోతే తలంబ్రాల విషయానికి వస్తే ముందుగా బియ్యాన్ని పసుపు అక్షింతలు కలిపి బియ్యాన్ని రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా కొన్ని ధర్మాకాలు ఉంటాయి కదండి బాల్స్, వాటిని కూడా నేను తీసుకొని వాటిని కూడా నేను తలంబ్రాలకి యూజ్ చేశాను అనమాట. ఈసారి అసలు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా చేయాలనుకున్నాను, అసలు టైం అయితే సెట్ అవ్వలేదండి, సరిపోలేదు. ఇంకా మళ్ళీ ఎప్పుడు చేసిన విధంగానే చేసుకున్నాను. ఈసారి ఖచ్చితంగా కొంచెం ఇంకా డిఫరెంట్గా చేయాలి అని నా మనసుకైతే ఉంది. అదైతే ఆ రాముల వారి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా చేస్తానని అనుకుంటున్నాను, ఖచ్చితంగా చేయాలి. అదేవిధంగా మా వారిని కూడా పిలిచాను, ఇద్దరు కలిపి మా దంపతులు ఇద్దరు కలిపి ఆ దంపతులకి ఇలాగా తలంబ్రాలు అయితే పోసి చక్కగా రాముల వారి పాట పాడుకొని ఇద్దరు కూడా ఈ విధంగా అయితే కళ్యాణం అయితే ఇంట్లో సింపుల్గా నాకు వచ్చినట్టుగా నేను చేసుకున్నాను. హడావిడి హడావిడిగా ఏమీ కాకుండా చాలా మనశ్శాంతిగా చేసుకున్నానండి. చాలా చాలా బాగా అనిపించింది. ఏంటో నాకు ఎందుకో ఎక్కువ పూజలు చేసుకుంటే చాలా మనశ్శాంతిగా ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకే ఎక్కువ పూజలు చేసుకుంటూ ఉంటాను. మొన్న ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అడుగుతున్నారు, ఎంతే బాబు చాలా పూజలు చేసేస్తున్నావు అని. ఏంటో చేయకపోతే నాకేంటో తోచదండి అసలు. పూజ చేసుకుంటే నాకు కొంచెం అలాగా వెళ్తూ ఉంటుంది లైఫ్, హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. చేయకపోతే ఏంటో చిరాకు చిరాకుగా ఉంటుంది. అలవాటు అయిపోవటం వల్ల ఏమో మరి నాకు తెలియదు, కానీ నాకైతే ఎప్పుడు అలా అనిపిస్తుంది. ఇలా తలంబ్రాలు అయితే ఇద్దరికి కూడా ఈ విధంగా అయితే పోసానండి. ఇలా సింపుల్గా ఇంట్లో చేసుకుంటేనే అసలు ఈ కళ్యాణం ఎంత బాగా అనిపించిందంటే నా కన్నులకి. అదే ఆ టైంలో అసలు నిజంగా సీతారాముల వారి కళ్యాణం చూసిన వాళ్ళు, ఆ టైంలో ఉన్న వాళ్ళు ఎంత అసలు ఎంతో పుణ్యం చేసుకునే వాళ్ళ జన్మ అయితే ధన్యమైపోయి ఉంటుంది. టెంపుల్లో కూడా నాకు వెళ్ళినప్పుడు అలా చూస్తుంటే నిజంగా ఆ టైంలో ఉన్నట్టే నాకు అనిపిస్తూ ఉంటుందండి. ఎంత బాగుంటుందో అసలు. నాకు ఫస్ట్ నుంచి కూడా ఈ రాముల వారి కళ్యాణం కానీ ఇదంతా కూడా చాలా ఇష్టము. లాస్ట్లో నైవేద్యం అయితే ఈ విధంగా చూపించుకున్నాను. ఆ రాముల వారికి సీతమ్మ తల్లికి కూడా నేను వండిన పదార్థాలు మనస్ఫూర్తిగా ప్రేమగా, ఎంతో ప్రేమగా చేసిన నా పిండి పదార్థాలన్నీ కూడా వాళ్ళకి నివేదన అయితే చేశానండి. తర్వాత ఒక విసనకర్రతో కొద్దిగా వాళ్ళకి ఉపచారాలు అయితే చేసుకున్నాను. ఎప్పుడు ఏ విధంగా అయితే చేస్తూ ఉంటాను నేను అదే విధంగా చేసుకున్నాను అనమాట. వీడియో కూడా చాలా బాగుంది కదండి. నాకు అసలు మాటలు ఏం మాట్లాడాలో కూడా మాటలు రావట్లేదు, అందువల్ల నేను ఆగి ఆగి మాట్లాడుతున్నాను. హారతి అయితే లాస్ట్లో ఇచ్చాను, అందరికీ కూడా హారతి చూపించాను. అమ్మవారికి, సీతమ్మ వారికి, రాముల వారికి దిష్టి తీశాను.